హాయ్ అండి అందరికీ. ఈరోజు రెసిపీ వచ్చేసి గోధుమ పిండితో ఈజీగా ఇలా స్నాక్స్ ఎలా అయితే చేసుకోవాలో చూద్దాం. ఈ స్నాక్స్ కోసం నేను ఒక ఫస్ట్ బౌల్ తీసుకొని ఇందులోకి గోధుమ పిండి వేసుకుంటున్నాను. టూ త్రీ కప్స్ వరకు గోధుమ పిండి వేసేసుకుంటున్నాను. ఈ స్నాక్స్ అనేవి నెల రోజుల వరకు నిల్వ ఉంటాయండి, చాలా టేస్టీగా ఉంటాయి. మీరు కూడా ట్రై చేయండి. ఇలా వేసుకున్న తర్వాత ఇందులోకి సూజీ రవ్వ అంటారు కదా, బొంబాయి రవ్వ త్రీ ఫోర్ స్పూన్స్ వరకు వేసేసుకోవాలి. వేసుకుంటే మనకి క్రిస్పీగా ఉంటాయి. సో ఇలా వేసుకున్న తర్వాత ఇందులోకి కొంచెం వామ్ అనేది వేసుకోవాలి. కొంచెం అయితే సరిపోతుంది, ఒక టూ స్పూన్స్ వరకు అయితే సరిపోతుంది. ఇలా వేసేసుకున్న తర్వాత ఇందులోకి రుచికి సరిపడినంత సాల్ట్ వేసుకోవాలి. అలాగే ఇందులోకి కారం కూడా ఒక స్పూనుడు వేసుకోండి, మరి ఎక్కువ అవసరం లేదు, ఒక స్పూన్ అయితే సరిపోతుంది. ఇలా మనం కారం కూడా వేసేసుకున్న తర్వాత చూసారు కదా, రెసిపీ అనేది చాలా ఈజీగా ఉంటుంది. అండ్ ఈజీగా మనకి ఎప్పుడు తినడానికి ఏమీ లేవు అన్నప్పుడు మనం చేసుకుంటే చాలా బాగుంటుంది స్నాక్ ఐటెం లాగా. ఇక్కడైతే నేను మొత్తం ఇలా కలిపేసుకున్నాను వేసినవన్నీ కూడా. తర్వాత హాఫ్ కప్ వరకు ఆయిల్ తీసుకున్నాను. ఇలా ఆయిల్ కూడా వేసేసుకొని దీన్నంతా కూడా మొత్తం కలిసేంత వరకు బాగా కలుపుకోవాలి. మనం కలుపుకున్న తర్వాత ఇలా ఉండలు చేస్తే మనకి పర్ఫెక్ట్గా రావాలన్నమాట. సో అప్పుడు కొంచెం కొంచెం వాటర్ పోసుకోవాలి. ఇలా వాటర్ పోసుకొని మనం చపాతీ ముద్ద ఎలా అయితే రెడీ చేసుకుంటామో అలా రెడీ చేసుకోవాలి. కొంచెం కొంచెం పోసుకోండి, లేదు అంటే జోరైపోతుంది కాబట్టి ఇలాగ కొంచెం కొంచెం పోసుకొని మనం చపాతీ ఉండని ఎలా రెడీ చేస్తామో అలా అయితే రెడీ చేసేసుకోవాలి ఫస్ట్ అయితే. సో దీనికి ఎక్కువ ఇంగ్రీడియంట్స్ కూడా అవసరం లేదండి, ఈజీగా చేసేసుకోవచ్చు. సో ఇక్కడైతే నాకైతే ఇలా రెడీ అయిపోయింది. సో ఇలా రెడీ అయిపోయిన తర్వాత ఒక ఫైవ్ మినిట్స్ అయితే దీన్ని పక్కన పెట్టేసుకోవాలి, five to ten minutes. So five to ten minutes తర్వాత ఇది బాగా కొంచెం నాని ఉంటుంది. సో తర్వాత దీన్ని ఇలా తీసేసుకొని చిన్న చిన్న బౌల్స్ లాగా మనం రెడీ చేసేసుకోవాలి. మనం చపాతీ లాగా దీన్ని ఒత్తుకోవడానికి ఫస్ట్ అయితే నేను ఇక్కడ కొంచెం కొంచెం తీసుకొని బౌల్స్ అయితే రెడీ చేసేసుకుంటున్నాను. ఇలా రెడీ చేసేసుకోవాలి. వీడియోలో చూపిస్తున్న విధంగా మనం ఇలా అయితే రెడీ చేసేసుకొని ఫస్ట్ పక్కన పెట్టేసుకోవాలి. సో ఎవరైతే మన వీడియోస్ చూస్తున్నారో సబ్స్క్రైబ్ చేసుకోండి సుజీస్ విఆర్ వ్లాగ్స్కి. సో ఇలా రెడీ చేసేసుకున్న తర్వాత దీన్ని మనం చపాతీ ఒత్తుకున్నట్టు ఒత్తుకోవాలి. కొంచెం పొడి పిండి వేసుకునైనా ఒత్తుకోండి, అతుక్కుపోతుంది అంటే కనుక, లేదు అంటే ఇలా ఒత్తేసుకోవచ్చు. సో ఇలా మనం చపాతీని బాగా పలచగా చేసేసుకున్న తర్వాత వీటిని ఏదో ఒక షేప్లో కట్ చేసేసుకోండి. నేనైతే ఇలా బారుగా కట్ చేసేసుకుంటున్నాను. మీరు ఏ షేప్లో అయినా కట్ చేసుకోవచ్చు, డైమండ్ షేప్ కానీ ఏ షేప్ అయినా కట్ చేసుకోవచ్చు.
సో ఇలా అయితే నేను ఇలా బారుగా కట్ చేసుకొని మళ్ళీ ఇంకొక క్రాస్ కట్ చేసుకొని ఇలా చిన్న చిన్న ముక్కల్లా కట్ చేసేసుకుంటున్నాను. సో మనకి ఇష్టం వచ్చిన షేప్ ఏదైనా కట్ చేసుకోవచ్చు. సో ఇలా నేను బారుగా కట్ చేసుకున్న తర్వాత ఇలాగా చిన్న చిన్న పీసెస్ లాగా కట్ చేసేసాను. కట్ చేసినవన్నీ మనం తీసి ఒక ప్లేట్లోకి పెట్టేసుకోవాలి. ఇలా మనకి ఏ షేప్ కావాలంటే ఆ షేప్లో కట్ చేసేసుకోవాలి. చూసారు కదా, ఇలా నేను చిన్న చిన్న పీసెస్ లాగా కట్ చేసుకున్నాను, చెక్కల్లాగా. ఇలా కట్ చేసుకున్న తర్వాత ఒక్కొక్కటి తీసి ప్లేట్లోకి పెట్టేసుకుంటున్నాను. ఇలా నీట్గా తీసుకొని ప్లేట్లోకి అయితే పెట్టుకోవాలి, ఒకదాని మీద ఒకటి కాదు, విడివిడిగా పెట్టేసుకోవాలి. అలాగే రిమైనింగ్ చపాతీ పిండి కూడా ఉంది కదా, దాన్ని కూడా మనం చిన్న చిన్న ముద్దల్లాగా చేసేసుకొని ఇలాగే కట్ చేసేసుకొని ఫస్ట్ అయితే ఇలా కట్ చేసుకొని రెడీగా పెట్టేసుకోవాలి. ఇక్కడ ఇలా రెడీగా పెట్టేసుకున్నాను. తర్వాత డీప్ ఫ్రై కోసం స్టవ్ ఆన్ చేసేసుకొని బాగా హీట్ అయిపోయిన తర్వాత డీప్ ఫ్రై కోసం ఆయిల్ అయితే పెట్టేసుకోవాలి. ఆయిల్ బాగా హీట్ అవ్వాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత వేయండి, మనకి త్వరగా ఫ్రై అయిపోతాయి. ఇలా ఆయిల్ బాగా హీట్ అయిపోయింది. ఇప్పుడు ఒక్కొక్కటి నేను తీసుకొని మెల్లగా ఆయిల్లోకి వేసేసుకుంటున్నాను. చూసారు కదా, మనకి ఆయిల్ బాగా హీట్ అయిపోయింది. ఇలా బుడగలు బుడగలుగా వస్తున్నాయి. సో ఇలా మనం ఒక్కొక్కటి వేసుకుంటే చాలా బాగుంటుంది. ఒకదాని మీద ఒకటి వేసారంటే మొత్తం అతుక్కుపోతాయి. సో ఇలా వేయంగానే తిప్పకండి, కొంచెం ఉడికిన తర్వాత మీరు వాటిని తిప్పేసుకుంటే సో ఇలా మనకి ఉడికిపోతాయి. మనం మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకొని మంచి బ్రౌనిష్ కలర్ వచ్చేంత వరకు టూ సైడ్స్ కూడా మంచిగా డీప్ ఫ్రై చేసుకోవాలి. సో ఈ చెక్కలు అనేవి చాలా బాగుంటాయి. సో మంచి బ్రౌనిష్ కలర్ వచ్చేసిన తర్వాత ఆయిల్ అంతా వాష్ చేసుకోండి, పక్కకు తీసేసుకోండి. సో ఇవి తినడానికి కూడా చాలా బాగుంటాయి ఈ చిప్స్ అనేవి, అండ్ చాలా టేస్టీగా కూడా ఉంటాయి. ఇక్కడ ఇలా తీసేసుకున్న తర్వాత రిమైనింగ్ అన్నీ కూడా మీరు ఇలాగే రెడీ చేసేసుకోండి. నేనైతే ఇలా తీసేసుకుంటున్నాను. తర్వాత రిమైనింగ్ కూడా ఇందులోకి అలాగే వేసేసుకోవాలి. అలాగే వేసుకొని మంచి కలర్ వచ్చేంత వరకు వీటిని అయితే డీప్ ఫ్రై చేసేసుకోవాలి. సో ఫైనల్గా అయితే మనకైతే ఇలా రెడీ అయిపోయినాయి. చూసారు కదా, సూపర్ టేస్టీగా ఉంటాయి. మీరు కూడా రెసిపీ అనేది ట్రై చేయండి, చాలా బాగా వస్తాయి. నాకైతే చాలా పర్ఫెక్ట్గా వచ్చాయి. చూసారు కదా, మనం వేసిన రవ్వ కూడా బాగా కనిపిస్తుంది. సో ఇవైతే నెల రోజుల వరకు నిల్వ ఉంటాయండి. మనం చేసుకుని నెల రోజుల వరకు తినవచ్చు ఒకేసారి ఎక్కువ చేసుకొని. సో ఇక్కడైతే చాలా క్రిస్పీగా ఉంటాయి, మీరు కూడా అది ట్రై చేయండి. సో నాకైతే ఇలా రెడీ అయిపోయినాయి. దీన్ని అయితే ఒక నెల రోజులు స్టోర్ చేసుకోవడానికి నేను ఎక్కువగా చేసుకున్నాను. సో అందుకనే ఒక బౌల్లో ఇలా పెట్టేసుకుంటున్నాను, ఒక బాక్స్లో ఇవన్నీ కూడా. సో మనకి ఎప్పుడు అయినా బోర్ కొట్టినప్పుడు ఇవి తినడానికి కూడా చాలా బాగుంటాయి, పండు కింద టేస్టీగా ఉంటాయి అండ్ క్రిస్పీగా ఉంటాయి చిప్స్ కాబట్టి చక్కగా ఈజీగా తినచ్చు. మీరు కూడా ఇది ట్రై చేయండి. ఇక్కడైతే నేను స్టోర్ చేసేసుకుంటున్నాను, ఇలా బాక్స్లో పెట్టేసుకొని ఇలా పక్కకి పెట్టేసుకుంటున్నాను. చూసారు కదా, సో మీరు కూడా ట్రై చేయండి. నేను సబ్స్క్రైబ్.